హలో నమస్తే, నేను journalist Y N R. Pushpa two hero Allu Arjun arrest సందర్భంగా ప్రభుత్వాన్ని విలన్గా చూశారంతా, ప్రభుత్వం తప్పు చేసింది అంటూ మాట్లాడారంతా, ప్రభుత్వం వ్యవహరించిన తీరు కూడా అలా మాట్లాడడానికి ఆస్కారం ఇచ్చింది. కొంతమంది పోలీసులు ఆ రోజు allu arjun అరెస్ట్ చేసిన సందర్భంగా ఆయనతో పాటు లిఫ్ట్లో పైకి వెళ్ళడం, బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా బిహేవ్ చేశారు లాంటి వార్తలు బయటకు రావడం, దానికి సంబంధించి allu arjun పోలీసులతో అక్కడ చిన్న వాగ్వాదం తరహా వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ కూడా పోలీసులు బలవంతంగా ఆయన ఏదో గుంజుకొచ్చి అరెస్ట్ చేశారు లాంటి ఇంప్రెషన్కి కారణమయ్యాయి. అదే సమయంలో ఎవరైతే allu arjun పైన కేసు నమోదు చేశారో, కంప్లైంట్ ఇచ్చారో బాధితుడు రేవతి భర్త, ఆయన కూడా నేను ఆ కేసును వెనక్కి తీసుకుంటాను, allu arjun అరెస్ట్ చేయొద్దు లాంటి మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా అక్రమంగా allu arjun అరెస్ట్ చేశారు లాంటి ఇంప్రెషన్ కలిగించాయి. సో అదే సమయంలో ప్రభుత్వాన్ని ఒక విలన్గా పోర్ట్రేట్ చేసే ప్రభుత్వం ఒక విలన్గా కనపడింది ఆ రోజు. సో ఈ అరెస్ట్ వెనుక ఈ రాష్ట్రానికి సంబంధం లేని ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీల నాయకుల ప్రమేయం ఉంది లాంటి వార్తలు కూడా ఇక్కడ ప్రభుత్వం విలన్గా కనపడడానికి సంబంధించిన ఆస్కారాన్ని ఇచ్చాయి, అటువంటి గ్రౌండ్ని ప్రిపేర్ చేశాయి. కానీ ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాటలు విన్న తర్వాత ఖచ్చితంగా హీరో allu arjun హీరో కాదు విలనేమో అని అనిపించేలా ఉంది. సో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి ఆయన చెప్పిన ప్రతి మాట వ్యాఖ్య చాలా కన్విన్సింగ్గా ఉన్నాయి. నిజానికి ఈ అంశానికి సంబంధించి నిన్న నా దగ్గరికి కొంత సమాచారం వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత ఆ సమాచారాన్ని మీ ముందు పెడుతున్నా. ఏంటి ఈ అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి చెప్పిన మాట? ఈ ఘటన జరగడానికి ముందు నేను కూడా ప్రశ్నించా, సంధ్యా థియేటర్ యాజమాన్యానికి పోలీసులు పర్మిషన్ లేదని నోటీస్ ఇస్తే పర్మిషన్ లేని దగ్గరికి హీరో అక్కడికి వస్తుంటే ఎందుకు అడ్డుకోలేదు పోలీసులు, ఎందుకు ఆపలేదు అని నేను ప్రశ్నించా. బట్ అక్కడికి రావద్దు అని హీరోకి చెప్పారు, హీరోయిన్కి చెప్పారు, మొత్తం స్టాఫ్కి చెప్పారు. స్టిల్ థియేటర్ యాజమాన్యం పోలీసులు చెప్పిన దాన్ని పట్టించుకోకుండా దానికి సంబంధించిన సమాచారాన్ని allu arjunకి ఇవ్వలేదు అనేది ఆ రోజుకు మనకున్న సమాచారం. ఇప్పుడు కూడా అదే సమాచారం ఉంది. కానీ allu arjun అక్కడికి వచ్చిన తర్వాత బిహేవ్ చేసిన విధానం ఖచ్చితంగా హీరోలా లేదు, ఖచ్చితంగా విలన్గానే కనపడుతోంది. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత, ఆయన లో థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత, ఆయన థియేటర్లో కూర్చున్న తర్వాత కూడా విపరీతంగా జనాలు అక్కడికి రావడం అది జరుగుతుంటే ఈ సందర్భంలోనే ఈ క్రమంలోనే బయట లాఠీ చార్జ్ లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వస్తే, తొక్కిసలాట తర్వాత ఒక మహిళ ఓ బాబు అక్కడ పడిపోయి ఉంటే ఈ పరిస్థితిని పోలీసులు వెళ్ళి లోపల ఉన్న allu arjunకి చెప్తే ఆయన కనీసం స్పందించలేదు. బయట ఎవరో చనిపోయారు అనే వార్త విన్న తర్వాత కనీసం చలించలేదు. పోలీసులు చెప్పిన మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆన్ రికార్డ్ అసెంబ్లీలో చెప్పిన మాట. బయట మీ అభిమానులు ఒక మహిళ చనిపోయి పా ఒక బాబు చనిపోయి పడున్నారు అని చెబితే కూడా స్పందించనంత పరిస్థితిలో హీరో allu arjun ఉన్నారంటే ఆయన హీరో ఎందుకు అవుతారు?
డెఫినెట్గా హీరో అవరు కదా, ఆయన ఎందుకు స్పందించలేదు? పోలీసులు వెళ్ళి మీరు ఇక్కడి నుంచి వెళ్తే బెటరు, బయట హడావుడిగా ఉంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తే కూడా పట్టించుకోకుండా లోపలే సినిమా చూసే పరిస్థితి ఎందుకుంది? ఆ తర్వాత పోలీసు ఉన్నతాధికారులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అరెస్ట్ చేస్తామనే పరిస్థితి ఎందుకు వచ్చింది? సో అంత పట్టుదలగా అంత మొండిగా బిహేవ్ చేయాల్సిన అవసరం allu arjunకి ఎందుకు వచ్చింది? రేవంత్ రెడ్డి గారు కోట్ చేయలేదు, కానీ నేను విన్న మాట, allu arjun గారితో పాటు ఉన్న అక్కడ టీంలో కొంతమంది బయట ఒక మహిళ చనిపోయి పడున్నారు, మీరు ఇక్కడ నుంచి ఇమీడియట్గా వెళ్తే బెటర్ అని పోలీసులు ఆ టీంకి చెప్తున్న సందర్భంలో ఓ టీంలోని ఒక ముఖ్యమైన వ్యక్తి చెప్పిన మాట, పోన్లేండి నరబలి కూడా అయిపోయింది అని మాట్లాడారంట. పోన్లేండి నరబలి కూడా అయిపోయింది అని మాట్లాడారంట. అహంకారం కదా ఇది. సో ఆ తర్వాత పోలీసులు దాన్ని సీరియస్గా తీసుకుని అరెస్ట్ చేస్తామని చెప్పడంతో ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు ఆ మహిళ ఎక్కడుంది, ఆమె పరిస్థితి ఏంటి, ఆమె జాగ్రత్తగా చూడండి, ఇటువంటి వాకపు allu arjun వైపు నుంచి జరిగినట్లు కనపడలే. అక్కడ ఆ కుటుంబానికి ఫోన్ చేసినట్టు కనపడలా. కానీ పోలీసులు కూడా ఆమె పరిస్థితి ఎలా ఉంది అని ఆయన ఆరా తీయడం కనపడలా. బయటికి వచ్చి పోలీసుల పైన పంతంతో బయట చే చేతులు ఊపుతూ వెళ్ళిపోయారు. దాని కారణంగా ఇంకా అసౌకర్యం కలిగింది అనేది ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తున్నమాట. సో ఈ అంశానికి ఎక్స్టెన్షన్గా తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీలో చేసిన ప్రకటనకి ఎక్స్టెన్షన్, ఆ ప్రకటన చూసినప్పుడు, ఆయన మాట్లాడిన మాటలు చూసినప్పుడు, ఏం జరిగిందో ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా allu arjun విలనే అనిపించింది. ఖచ్చితంగా allu arjun విలనే అనిపించింది. ఆ రోజు ప్రభుత్వం విలన్ అనిపించింది, ఈరోజు allu arjun విలన్ అని అనిపిస్తోంది. ప్రభుత్వం చేసిన వ్యాఖ్యలు, ప్రభుత్వం ముఖ్యమంత్రి స్టేట్మెంట్ చూసిన తర్వాత దానికి అడిషనల్గా ఈ కేసు నమోదైన తర్వాత పోలీస్ అధికారులు allu arjunకి ఫోన్ చేసి ఈ అంశానికి సంబంధించి మీపై కేసు నమోదైంది, మీ దగ్గర నుంచి ఒక స్టేట్మెంట్ తీసుకునే అవసరం ఉంటుంది, మీ దగ్గరికి వస్తాం, ఇంటికి వచ్చి స్టేట్మెంట్ తీసుకుంటామని అడిగారు ఆయన్ని. ఆ స్టేట్మెంట్కి సంబంధించి ఆ సంతకం పెట్టడానికి కూడా ఆయన నిరాకరించాడు. పోలీసులను అవాయిడ్ చేస్తూ వచ్చాడు. చివరికి హైదరాబాద్ కమిషనర్ నేరుగా allu arjunకి ఫోన్ చేశారు. allu arjunకి నేరుగా కమిషనర్ ఫోన్ చేసి మా టీం వస్తున్నారు, మీరు దీనికి సంబంధించి ఓ సైన్ చేయాల్సి ఉంటుంది, మీ దగ్గర మా టీం వస్తారు అంటే కూడా కమిషనర్ మాటను కూడా పట్టించుకోలేదు ఆయన. కమిషనర్ చెప్పిన దాన్ని కూడా పట్టించుకోలేదు. పోలీసులు పదే పదే తనను వెంటబడుతున్నారు, పోలీసులు ఈ ఘటన నాకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు అని allu arjun తనకు తానుగా ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి ఆ రోజు ఉదయం సిటీ కమిషనర్ ఫోన్ చేసి allu arjunతో మాట్లాడిన తర్వాత ఆయన పోలీసులకు కోఆపరేట్ చేయకపోగా సాయంత్రం ఫంక్షన్లో వాంటెడ్లీ cm revanth Reddy పేరు మర్చిపోయినట్టు నటించారు. This is fact. సాయంత్రం allu arjun పేరు, allu arjun ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినట్టుగా నటించారు. అది మర్చిపోవడం కాదు, మర్చిపోయినట్టు నటించారు. నటించిన తర్వాత బయట తన సన్నిహితులతో ఉదయం కమిషనర్ నాకు జలకిచ్చాడు, సాయంత్రం సీఎంకి నేను జలకిచ్చాను, ఎలా ఉంది అంటూ మాట్లాడారు.
ఈ విషయం ప్రభుత్వ పెద్దల దృష్టి వరకు వెళ్ళింది. ఓ పక్క బాబు చనిపోయి, లేడీ చనిపోయింది, బాబు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఈ అంశానికి సంబంధించి కోర్టులో పోలీసులు కోర్టుకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కోర్టుకు సమాధానం చెప్పాలంటే allu arjun స్టేట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు ఆయన. లీగల్గా ప్రొసీజర్ ప్రకారం స్టేట్మెంట్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. ఇంటికి రాని రావడానికి పోలీసులు అలౌ చేయట్లేదు. మరోవైపు మానవతా దృక్పథంతో ఆ కుటుంబాన్ని కనీసం పరామర్శించే ప్రయత్నం చేయలేదు. చేయకపోగా తెలంగాణ ముఖ్యమంత్రిని అవహేళన చేసేలా బిహేవ్ చేశాడు. ఈ గ్రౌండ్స్ పైన ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేశారు. ఈ గ్రౌండ్స్ పైన ఆయన స్టేట్మెంట్ ఇచ్చుంటే అరెస్ట్ అయ్యి ఉండేవాళ్ళు కాదు. నాలుగు రోజులు ఐదు రోజులు ఆయన స్టేట్మెంట్ కోసం పోలీసులు ఎదురు చూసిన తర్వాత కోర్టుకు సమాధానం చెప్పాల్సిన రోజు చెప్పక తప్పని పరిస్థితులు అప్పటికి కూడా allu arjun కోఆపరేట్ చేయకుండా అడమెంట్గా బిహేవ్ చేస్తుంటే అరెస్ట్ చేసి లోపలేశారు. సో ఇది జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికి ఎక్స్టెన్షన్. ఇంకొంత ఇన్ఫర్మేషన్ నేను మీకు చాలా క్రెడిబుల్ సోర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇక్కడ పార్టీలు, వ్యక్తులు ఇవన్నీ పక్కన పడేసి పక్కన పడేసేయండి. లా అబిడెంట్ సిటిజన్గా ఉండాలి కదా ప్రతి ఒక్కరు, పాటించాలి కదా, బాధ్యత కదా. నేను ఇంతకుముందు వీడియోలో కూడా అడిగా, allu arjun ఎందుకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు, ఎందుకు వాళ్ళ దగ్గర పోలేదు, ఎందుకు వాళ్ళకు అండగా ఉండే ప్రయత్నం చేయలేదు అని. ఆ తర్వాత రెండు రోజులకైనా ఒక ట్వీట్ పెట్టారు, నాకేదో లీగల్ ఇష్యూ. నీకు లీగల్ ఇష్యూ ఉంటే మీ అమ్మా నాన్న వెళ్ళొచ్చు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరు ఎందుకు వెళ్ళలేదు అని అనే విషయాన్ని కూడా అడిగారు. ఈవెన్ అల్లు అరవింద్ గారు తర్వాత వెళ్ళొచ్చినట్టున్నారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటకు కూడా తెలంగాణ ప్రజలతో పాటు allu arjun అభిమానుల నుంచి కూడా మద్దతు ఉంటుంది. ఏంటంటే మద్దతు, allu arjun ఒక కొన్ని గంటలు జైల్లో ఉండి వస్తే వందల మంది వచ్చి పరామర్శించారు, ఆయనకేదో జరిగిపోయినట్టు పరామర్శించారు. బట్ ఆ allu arjun కోసమే థియేటర్కి వెళ్ళిన పిల్లోడు కదా, allu arjun కోసమే థియేటర్కి వెళ్ళి చావు బతుకుల మధ్య ఉన్నాడు కదా, అతన్ని పరామర్శించాలనే కనీస బాధ్యత మొత్తం ఇండస్ట్రీకి ఉండదా? లేదా? అటువంటి బాధ్యత ఇండస్ట్రీ తీసుకోవాల్సిన అవసరం లేదా? ఎక్కడో ఎవరికో ఏదో జరిగిందని సినిమా యాక్టర్లు స్పందించడాలు, చాలా పెద్ద ఎత్తున దాన్ని ప్రమోట్ చేసుకోవడాలు, హీరోయిజం బయట కూడా అప్పుడప్పుడు చూపిస్తుంటారు కదా. ఇక్కడ ఇక్కడ విలన్స్గా ఎందుకు మారిపోయారు? మొత్తం ఇండస్ట్రీకి విలన్గా మారిపోవడం కాదు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక్క ప్రముఖుడైనా వెళ్ళి ఆ పిల్లోడిని పరామర్శించారా? ఆమె చనిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత allu arjun గారు బయటకు వచ్చి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాను, ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా మేము చూసుకుంటాను, వైద్య ఖర్చులు నేను చూసుకుంటానని చెప్తున్నారు. I'm asking, ఒక్క రూపాయి వైద్య ఖర్చులు ఈ రోజు వరకు allu arjun అండ్ టీం అక్కడ హాస్పిటల్లో కట్టలా. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు వైద్య ఖర్చుల నిమిత్తం ఇప్పటికే ఖర్చు అయింది హాస్పిటల్లో. అరవై డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు అయింది ఇప్పటికే. ఒక్క రూపాయి allu arjun అండ్ ఫ్యామిలీ కానీ ఆ పుష్ప టీం నుంచి కానీ ఆ హాస్పిటల్కి వెళ్ళాల ఒక్క రూపాయి ఈ క్షణానికి. ఆయన అనౌన్స్ చేసిన ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఇంకా చేరలా. బయటికి స్టేట్మెంట్లేనా ఇవి? సో అప్పుడు హీరోలు ఎలా అవుతారు, విలన్లే కదా అవుతారు.
సో విలన్ అవ్వడమే ప్యాషన్ ఇప్పుడు కాదు కదా. సినిమాల్లో విలన్గా యాక్ట్ చేసినా అది యాక్ట్ యాక్ట్ నటన. బట్ బయట హీరోలో విలన్లో కాకపోయినా కనీసం మనుషులుగా బిహేవ్ చేయాలి కదా, మానవత్వంతో బిహేవ్ చేయాలి కదా. అలా బిహేవ్ చేసినట్లు కనపడలేదు. మీరు ఇంటెన్షనల్గానే రాంగ్గా బిహేవ్ చేశారనేది ఈరోజు ముఖ్యమంత్రి స్టేట్మెంట్ తర్వాత అర్థమవుతోంది. ముఖ్యమంత్రి స్టేట్మెంట్ రాంగ్ అయితే, ముఖ్యమంత్రి స్టేట్మెంట్ కంటిన్యూస్గా నేను కొంత ఇన్ఫర్మేషన్ చెప్పాను, నాకున్న క్లోజ్ సర్కిల్స్లో క్లోజ్ సోర్సెస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్పాను. అది కూడా తప్పైతే ఆ టీం కానీ allu arjun గారు కానీ బయటకు వచ్చి ముఖ్యమంత్రి చెప్పింది తప్పు అని చెప్పి చెప్పొచ్చు, మాట్లాడచ్చు. కానీ మీరు ముఖ్యమంత్రి చెప్పింది తప్పని మాట్లాడచ్చు, ఇంకేదైనా తప్పని మాట్లాడచ్చు, కానీ మీ యాక్షన్ చూపిస్తుంది కదా. మీ యాక్షన్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎలా యాక్ట్ చేశారనేది చూపిస్తుంది, చెప్తుంది కదా మీరు విలన్గా బిహేవ్ చేశారని. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, జరగడానికి ముందు మీరు విలనా హీరోనా ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని నమ్మి నమ్మాలా వద్దా వేరే విషయం. బట్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు బిహేవ్ చేసిన విధానం ఖచ్చితంగా విలన్ లాగే ఉంది, విలన్ లాగే ఉంది. సో ఇప్పటికైనా ఇండస్ట్రీ అండ్ పుష్ప టీం ఆ కుటుంబాన్ని ఆదుకోవడం పైన దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టకపోతే ఇంకా విలన్ కాస్త క్రిమినల్గా జైలు ఊచల వెనక ఉండాల్సిన పరిస్థితి వస్తుంది.